Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ అండి. చికెన్ గ్రేవీ కర్రీని మనం ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా చేసుకునే ఉంటాము. అందులో ఇది ఒక వెరైటీ అండి. బ్యాచిలర్స్ అయితే ఈ కర్రీని ఈజీగా రెడీ చేసేస్తారు. అంత ఈజీ వేలో టేస్టీగా ఈ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఈ కర్రీ రెడీ చేసుకోవడం కోసం 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. బయట మార్కెట్ నుండి తీసుకొచ్చాక ఈ చికెన్ని ఒక 2 సార్లు సాల్ట్ వేసి శుభ్రంగా కడగాలి. ఇలా కడిగి పెట్టిన ఈ చికెన్ని ఇలా నేను ఒక పెద్ద బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన పుదీనాను వేసుకోవాలి. మీడియం సైజు ఒక కట్ట పుదీనాని వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర, బాగా పండిన ఒక పెద్ద సైజు టమాటా సన్నగా తరిగి వేసుకోవాలి. 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 3/4 టీ స్పూన్ వరకు పసుపు, 1.5 టీ స్పూన్ వరకు కారము. అంటే మీరు ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా. హోల్ గరం మసాలా వేసుకుంటామండి, గరం మసాలాని కొంచెం తగ్గించి వేసుకోవాలి. అలాగే ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. తర్వాత ఇందులో పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. తర్వాత ఇందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. 2 అంగుళాల దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు, కొంచెం సాజీరా, 5-6 లవంగాలు, ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు, అలాగే ఒక 3 యాలకులు, చిన్న సైజులో ఉండే ఒక మరాఠీ మొగ్గ తీసుకున్నాను. ఇవేనండి మసాలా దినుసులు. ఇప్పుడు ఇందులో డైరెక్ట్గా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం వేసుకునే ఈ మసాలాలు, కారాలు, పుదీనా, కొత్తిమీర, టమాటా ముక్కలు, పెరుగు ఇవన్నీ కూడా చికెన్ ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక్కసారి మసాలాలన్నిటిని కూడా చికెన్ ముక్కలకు పట్టించి ఈ కర్రీ రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ రెడీ చేసుకునే ముందు రోజు నైటే చికెన్కి మసాలాలన్నీ పట్టించానండి. నెక్స్ట్ డే ఈ కర్రీ రెడీ చేసుకున్నాను. అలాగైతే మనకి మసాలాలు చక్కగా పడతాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ పైన మూత పెట్టి ఇప్పుడు ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ బౌల్ని తీసి మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనం కలుపుకున్న మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టాయండి. స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకోవాలి. అది వేడిన తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. సన్నగా పొడుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇందులో ఒక 2-3 పచ్చిమిర్చిని ఈ విధంగా తరిగి వేసుకోండి.
పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టిన ఈ చికెన్ వేసుకోవాలి. ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ అంతా కూడా ఇప్పుడు ఈ పోపులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు ఈ గిన్నెపై మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, లేదు అంటే అడుగు పట్టేస్తుంది. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, చికెన్ల నుండి వాటర్ వచ్చాయండి. ఈ వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వాటర్ తోటి చికెన్ బాగా ఫ్రై అయిపోతుంది. మధ్య మధ్యలో మూత పెట్టి కలుపుకుంటూ మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలిపి మరలా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా చేయడం ద్వారా చికెన్ అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చికెన్ నుండి వాటర్ అంతా కూడా డ్రై అయిపోయాయి. వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. చికెన్లో ఉన్న వాటర్ తోటే బాగా ఉడికించుకున్నామండి. గ్రేవీకి సరిపడా వాటర్ పోయాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసిన తర్వాత మరలా ఈ గిన్నెపై మూత పెట్టి గ్రేవీ కాస్త తిక్కుగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి ఒకసారి కర్రీని అంతా కూడా బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ అనేది కాస్త తిక్కుగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం చికెన్ ముక్కలకి మసాలాలు పట్టించేటప్పుడే ఉప్పు కూడా వేసుకున్నాము. సరి చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పుని యాడ్ చేసుకోండి. నాకైతే చప్పగా అనిపించింది, కొంచెం యాడ్ చేశాను. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని 1 లేదా 2 నిమిషాల పాటు అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని తీసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఈ కర్రీని అంతా కూడా బాగా కలుపుకొని దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, గుమగుమలాడే టేస్టీ కమ్మని చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. సపరేట్గా అన్నీ వేసుకునే బదులు ఇలా చికెన్ ముక్కలకి ఒకేసారి అన్నీ పట్టించి ఇలా కర్రీ చేసుకుని ఫ్రెండ్స్, డిఫరెంట్ టేస్టీతో చాలా రుచిగా ఉంటుందండి. ఇది చపాతీ, పూరి, పుల్కా, రోటీ, అన్నంలోకి అయితే అద్రిపోతుందండి. సింపుల్ అండ్ టేస్టీ ఈ చికెన్ కర్రీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? లేట్ చేయకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే మరిన్నెన్నో వెరైటీ రెసిపీస్ అనేది మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching. Bye bye.